సర్కారోళ్ళు సంబరాలు చేసుకుంటా తాపకో కాడ మీటింగ్లు పెట్టి పబ్లిక్కు ముచ్చట్లు చెప్తుంటే ఎగస్ పార్టీ వాళ్ళు రోజుకో ఊరికి పోయి పంచాయతీ మోపు చేస్తుర్రు. వాళ్ళు ఎలుగుల చేస్తున్నాం అని అంటుంటే వీళ్ళు ఎత్తిపోస్తుర్రు, వాళ్ళు ఎగురబెడుతున్నాం అని అంటుంటే వీళ్ళు ఇచ్చుకపోతుంది అంటుర్రు, వాళ్ళు రాష్ట్రం రువ్వడిగా దూసుకుపోతున్నది అని అంటుంటే వీళ్ళేమో ఎల్లెలకర పడుతున్నది అని అంటుర్రు. గిట్లనే ఇప్పుడు రెండు దిక్కుల లీడర్లు ఇంకో పంచాయతీ ముంగటేసుకుర్రు చూడుర్రి.
అవి ఇస్తాం ఇవి ఇస్తాం అని చెప్పి ఆశ పెట్టిండ్రు, ఏమి ఇస్తనే లేరు. కానీ కారు పార్టీ వాళ్ళు సర్కారు వాళ్ళని ఇరుకున పెట్టేటందుకు తాపకో ఇగురం చేస్తాండ్రు. ఇట్లనే కారు పార్టీ మాజీ మంత్రులంతా కలిసి ఖమ్మం పత్తి మార్కెట్కు పోయిండ్రు. చలికాలం అయినా సరే సార్లంతా ఎండ పొద్దెక్కక ముందే పోయి రైతన్నలను కలిసి మాట ముచ్చట్లు చేసిండ్రు. ఏం రేట్ ఇస్తున్నారు, ఎట్లా కొంటున్నారు, సర్కారు వాళ్ళే కొంటున్నారా లేకపోతే దళారులకు అమ్ముకుంటాన్రా, గిట్ల అన్ని ముచ్చట్లు అడిగి తెలుసుకున్నారు. పనిలే పని రైతు బంద్ వేసిండ్రా అని రైతులను పట్టి పట్టి అడిగిండ్రు మాజీ మంత్రులు.
రైతు బంధు పడ్డదా ఈసారి? ఇంతకుముందు పడేది కదా రైతు బంధు. అంతేనా? మద్దతు ధర ఎంత? ఏడు వేల ఐదు వందలు కదా.
లేదు సార్ అన్న అంత తెలియదు
మరి ఆరు వేల ఆరు వందలు వస్తే గిట్టుబాటు అయిందా?
గిట్టుబాటు కావటం సార్.
ఎకరానికి ఆరు నుంచి ఏడు క్వింటాలు తగ్గిపోయింది.
బాగా తగ్గిపోయింది.
కూలీలు ఐదు వందలు ఇస్తేనే మహిళలు కూలీ తీయటం దేనికి సరిపోవట్లా. రైతు బంధు రాలేదు, రుణమాఫీ కాలేదు. అసలు ఇప్పుడు మందు తాగే పరిస్థితి వచ్చింది రైతులందరూ.
గట్ల అయిందట. ఇక సార్లు వచ్చిండ్రని మార్కెట్లో ఉన్న రైతులంతా ఏమేం తిప్పలున్నదో చెప్పుకున్నారు. అసలు రేటు ఏడు వేల ఐదు వందలు ఉంటే అవోటి ఓటి కొర్రీలు పెట్టి ఆరు వేల ఐదు వందలే ఇస్తున్నారట. అసలే దిగుబడి లేదంటే రేటు కూడా తక్కువిస్తే ఇక రైతన్నలు ఏం కావాలి అన్నట్టు గరమైండ్రు లీడర్లు. ఎనిమిది ఎకరాలల్లా పంటేస్తే కమ్సే కమ్ ఐదు క్వింటాళ్ల పత్తి కూడా రాలేదని చెప్పిండ్రట ఒకళ్ళిద్దరు రైతన్నలు. ఇగిదిట్లుంటే ఒకప్పుడు రేటు పెంచమని అడిగితే రైతులకు బేడీలు వేయించిండ్రు. గసోంటోళ్ళు మా గురించి మాట్లాడతారా అని కారు పార్టీ వాళ్ళ మీద గరం అవుతున్నారు చెయ్యి పార్టీ వాళ్ళు.
హరీష్ రావు గారు ఇక్కడికి రావటం, చెప్పటం, మా ఆ మార్కెట్లోకి వెళ్ళి ఎనిమిది గంటలకు ఎందుకు కొనుగోలు పెట్టడం లేదనేది it's a joke. ఎప్పుడన్నా జిల్లాలో ఉన్న మంత్రికి వాస్తవాలు తెలిసింటే ఆయనకు బ్రీఫింగ్ అన్నా ఇచ్చిండేవాడు. మాజీ మంత్రి ఇక్కడ ఏదో మాట్లాడుతున్నాడు, అవి చేసినాం ఇవి చేసినాం, మీరు అవన్నీ చేసింటే మీరు ఓడిపోయి ఉండేవాళ్ళు కాదు. మీరు చెప్పిన మోసాలు ఇక్కడ రైతాంగానికి బేడీలేసిన వాస్తవం మాకందరికీ తెలుసు. నేను స్వయంగా ఇంటింటికి తిరిగి వాళ్ళకి ఆర్థిక శక్తిని అందించి వాళ్ళ కేసుల గురించి కూడా మేము కాపాడుకున్నాం.
అందరు మంచిగానే ఉన్నారు, ఎవరికేం తిప్పలేదు అన్నట్టు మాట్లాడుతాండ్రు సర్కారు వాళ్ళు. అటు చూస్తేనేమో ఎగస్ పార్టీ వాళ్ళ ముంగట రైతన్నలు గట్టిగానే ఆపది సాపది చెప్పుకున్నారు. మరిగా పలకరింపులతోనే ఓడుస్తుందో రైతన్నలకు ఏమన్నా లాభం వచ్చే ఇగురం చేస్తారో లేదో అనుకుంటారు ఇప్పుడు అందరూ. ఓ దిక్కు దళారులు చేయంగా పత్తి రైతులు పరిశాన్ పరిశాన్ అవుతున్నారు. అందరూ అడిగిపోయేటోళ్ళే గాని వాళ్ళ పీడ ఇరగడ చేసేటోళ్ళు మాత్రం లేరు అని కోపానికి వస్తున్నారు చాలా మంది.